skil development case లో చంద్రబాబు నాయుడు మీద సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని తెలుగు మీడియాలో ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు అన్వయిస్తూ రాస్తున్నారు. దాని యొక్క వాస్తవాలను కవర్ చేస్తూ ఇద్దరు జడ్జీలు 17A మీద భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేశారు తప్ప కేసు విచారణ అన్ని కూడా కరెక్టే కొనసాగించుకోవచ్చు అని చెప్పారు. కనుక ఆ కేసు విచారణలన్నీ కొనసాగుతాయి. 17Aకి సంబంధించిన తీర్పు మాత్రమే మిగిలి ఉంది. 17A అనేది ఈ కేసులో తీర్పిస్తే ఆ జడ్జీలు మిగతా అనేక కేసుల్ని ప్రభావితం చేస్తుంది కనుక వాళ్ళు ఆ 17Aకి సంబంధించి పక్కన పెట్టేసారని చెప్పాలి. ఒకరు 17A ఈ కేసు వర్తిస్తున్నారు, ఒకరు కానీ వర్తిస్తుంది, ఇప్పుడైనా గవర్నర్ అనుమతి తీసుకోండి, కేసు విచారణ అయితే కొనసాగించుకోవచ్చు అని చెప్పారు. సో ఈ 17Aకి సంబంధించిన విషయం మాత్రం ఐదుగురు జడ్జీల ధర్మాసనానికి వెళుతుంది. అక్కడ వాళ్ళు తీర్పు చెప్తారు. కానీ దానికి ఈ కేసు విచారణ కొనసాగించుకోవడానికి ఏ సంబంధం లేదనేది స్పష్టమవుతా ఉంది. సో ఇప్పుడు వెంటనే ఇంతకుముందు ఫైబర్ నెట్ కేసులోను, ఇన్నర్ రింగ్ రోడ్డు కేసులోను రెండు పిటిషన్లు దాఖలు చేశారు హైకోర్టులో చంద్రబాబు తరఫు లాయర్లు. ఆ రెండు పిటిషన్ మీద విచారణ గతంలో వాయిదా వేశారు. ఈ తీర్పు తర్వాత మనం వాటిని పరిశీలిద్దామని. ఇప్పుడు ఈ తీర్పు తర్వాత వాటిని వెంటనే పరిశీలించే అవకాశం ఉంటుంది. వాటి గురించి సిబిసిఐడి వెంటనే ఒక పిటిషన్ దాఖలు చేస్తుంది, వాటిని పరిశీలించమని. ఆ తర్వాత ఈ పాత కేసుకు సంబంధించిన వెంటనే విచారణ కొనసాగుతూ ఉంటుంది. ఈ కొనసాగుతున్న క్రమంలో చంద్రబాబు నాయుడు వాటికి సంబంధించి కోర్టుకు హాజరు కావాల్సి వస్తుంది. అదే కాకుండా skil development case లో ఒక అతను అప్రూవర్గా మారాడు. అప్రూవర్గా మారిన వ్యక్తి మనీ లాండరింగ్కి సంబంధించి జరిగింది కరెక్టే అని చెప్పి, మనీ లాండరింగ్ జరిగిందని చెప్పి వాంగ్మూలం వచ్చినట్టుగా మనకు తెలుస్తుంది. సో దాని మీద విచారణ జరుగుతుంది. రెగ్యులర్గా చంద్రబాబు నాయుడు ఈ కేసులకు సంబంధించి కోర్టుకు హాజరు కావాల్సి వస్తుంది. చంద్రబాబు నాయుడు ఇక మీద కోర్టు పక్షిగా మారబోతున్నాడు. గతంలో జగన్మోహన్ రెడ్డిని రకరకాల కేసుల్లో విచారిస్తున్నప్పుడు A1 A2 అని ఎగతాళి చేసిన చంద్రబాబుకి ఇప్పుడు సేమ్ అలాంటి పరిస్థితి ఎదురవుతుంది. సో దీనివల్ల చంద్రబాబు యొక్క ఆత్మస్థైర్యం బాగా దెబ్బతింటుంది.